Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముందుగా ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత అప్పుడు మిగతా మాట్లాడుకుందాం అండి. ఒకసారి ఈ వీడియో చూడండి.
ఇంకా అడ్డు ఆపు లేదు, ఏమైనా చేయగలుగుతామని నీ ఇష్ట ప్రకారం వేస్తే మేము చూస్తూ పోస్ట్ పెట్టుకోవాలి ఎవ్రీడే. ఇదే పనే. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. ఎంతవరకైనా వెళ్తాం. Will control this fellows. అవసరమైతే మనం కూడా చెప్పాను, దీనికి కూడా ఏం చేయాలో ఆలోచిస్తాం, ఒక చట్టాన్ని తీసుకొస్తాం. అపోజిషన్ పార్టీ చెప్తున్నాం, ఇంకా రాబోయే రోజుల్లో పిచ్చి పిచ్చి ఆటలాడితే మాత్రం మీరు న్యాయం ఉంటే మీరు చేయండి, మీరు చెప్పిన మాట సమర్థించుకునే పరిస్థితిలో కూడా మీరు ఉండాలి. అంతేకాకుండా గుడ్డ కాల్చి ముఖాన్ని బారేసి మీరు తుడుచుకోండి అంటే మాత్రం కుదరదు. అవన్నీ ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సిన హెచ్చరిస్తున్నాం. మీరు రాజకీయాలంటే మీ ఇంట్లో చేసుకోండి, ప్రభుత్వం దగ్గర మాత్రం తోక తిప్పితే తోక కట్ చేస్తాం. అంటే ఏమనుకుంటున్నారు మీరు? సోషల్ మీడియా ఉందని మీ ఇష్టానుసారంగా వాగితే మీ సమాధానం వాళ్ళన్నిటికీ. అలాంటి వాళ్ళని ఏం చేయాలనో పగడ్బందీగా ఆలోచిస్తాం. వాస్తవాలు రాసే వాళ్ళని వాళ్ళు ఏదైనా రాస్తే తప్పుంటే కరెక్ట్ చేసుకుంటాం. తప్పుడు వార్తలు రాస్తే మాత్రం ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. కావాలని కొంతమంది రెచ్చగొడితే ఎవ్వరు కూడా సంయమనం పాటించండి. వాళ్ళు ఏదో వాళ్ళ కార్యకర్తలు వస్తే ఎట్లా హ్యాండిల్ చేయాలో చేస్తాం. రైతుల ముసుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వచ్చి రాజకీయం చేయాలంటే మాత్రం ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. మర్యాదగా చెప్తున్నా.
చూసారుగా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి వార్నింగ్. మీరు తప్పుడు రాతలు రాస్తుంటే చూస్తూ కూర్చోవాలా, ఖచ్చితంగా కేసులు పెడతాం, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మీ పని మీరు చేయండి. ఒకవేళ మీరు చేసింది రైట్ అనుకుంటే మీరు చేసినటువంటి దానికి వాస్తవాలు, దానికి ఆధారాలు దగ్గర పెట్టుకోండి. అలాగే మీరు మీరు సమర్థించుకోవడానికి రెడీగా ఉండండి, అంతే తప్ప ఎవరిని వదిలిపెట్టేది లేదు అని స్పష్టంగా చెప్పారు. ఎందుకు ఈ మాట ఇప్పుడు చెప్పాల్సి వచ్చింది? ఈ అవసరం పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆ మూమెంట్లో మొదటిసారిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత, తొంభై తొమ్మిదిలో రెండోసారి ముఖ్యమంత్రి తర్వాత కూడా ఇదేం లేదు. ఎస్, అప్పుడు కూడా తప్పుడు ప్రచారాలు ఉన్నాయి. సోషల్ మీడియా ఇంత లేదు కదా, అప్పుడు కూడా తప్పుడు ప్రచారాలు ఉన్నాయి. మనకు వార్తలు ఏమైనా చేరవేయాలి అంటే ఆ రోజుల్లో ఉన్నటువంటి దూరదర్శన్ కానీ లేదంటే ఆల్ ఇండియా రేడియో కానీ, ఇంతే, ప్రైవేట్ ఛానల్స్ ఏం లేవు. అలాగే పత్రికలు ఏవైతే ఉన్నాయో ఆ పత్రికలు వీటిల్లోనే వచ్చేది. రచ్చబండ దగ్గర చర్చ జరిగేది, అక్కడ కొట్టుకుని చచ్చేవాళ్ళు. వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు, ఇది రైట్ అది రైట్ అని చెప్పి అది వేరే విషయం. కానీ ఎప్పుడైతే సోషల్ మీడియా ఎవాల్ ఎవాల్వ్ అయిందో కంప్లీట్గా అక్కడి నుంచి మొదలైంది. అందులోనూ నీచ రాజకీయాలు అనేవి ఇంకా చాలా ఘోరంగా తయారైనటువంటి పరిస్థితి. వాళ్ళ మీద వీళ్ళ మీద బురద జల్లేటువంటి కార్యక్రమాలు, నోటికొచ్చింది వాగడాలు, తప్పుడు ప్రచారాలు, అబద్ధాన్ని ఎక్కువగా ప్రచారం చేయడాలు, ఇవన్నీ. ఇక దీంట్లో ఇక పీక్ లెవెల్కి వెళ్ళిపోయింది ఇది. ఇక కంప్లీట్ పీక్ లెవెల్కి వెళ్ళిపోయింది అంటే మాత్రం డెఫినెట్గా చెప్పాల్సింది, చాలామందికి నచ్చచ్చు నచ్చకపోవచ్చు, బట్ బిఫోర్ ఆఫ్టర్ అనేది చెప్పుకుంటే వాళ్ళ భాషలో నాడు నేడులా చెప్పుకోవాలంటే వైఎస్ఆర్సీపీ కంటే ముందు, వైఎస్ఆర్సీపీకి తర్వాత. అంటే వైఎస్ఆర్సీపీకి ముందు అంటే వాళ్ళ పుట్టక ముందు, పార్టీ పుట్టక ముందు, పార్టీ పుట్టిన తర్వాత, పార్టీ పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అబద్ధ ప్రచారాల మీదే నడుస్తోంది అన్నది ఎంత వాస్తవమో ప్రజలకు తెలిసిందే, నేను కొత్తగా చెప్పక్కర్లేదు. సో అందులోనూ చంద్రబాబు నాయుడు గారు ఈ మాట అన్నారు అంటే సరే, ఆయనకి వ్యక్తిగతంగా తీసుకున్నప్పటికీ కూడా ఎవరైనా అభిమానులు బాధపడితే నేనేం చేయలేనమ్మా, దయచేసి. ఎందుకంటే వల్లభనేని వంశీ మాట్లాడినటువంటి మాటలను ఒకసారి గుర్తు చేయాల్సి వస్తుంది. ఎందుకంటే నిన్ననే ఎవడో ఒక కామెంట్ కూడా పెట్టాడు, మనం నేను చేసినటువంటి ఒక అనాలిసిస్ కింద వీడియో కింద సేమ్ అదే మళ్ళీ కామెంట్ పెట్టాడు. వాడికి చెప్పా, చెప్పు తెగిపోద్ది పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే, ఇదే చెప్పాను రిప్లైలో. సో ఆ వల్లభనేని వంశీ చేసినటువంటి వ్యాఖ్యనే చెప్పాడు ఇక్కడ, లోకేష్కి ఎవరో పోలికలు అంటూ దిగజారుడు దిక్కుమాలిన మాటలు మాట్లాడడం, ఇది తప్పుడు ప్రచారం. మరి దీని మీద కేసు ఎందుకు పెట్టకూడదు? వదిలేయాల వాళ్ళని, ఇలా మాట్లాడే వాళ్ళని? డిస్క్రిప్షన్ పబ్లిక్కే వదిలేస్తున్నాను నేను ఈ విషయంలో. ఆయన ఏదో వార్నింగ్ ఇచ్చారు కాబట్టి ఆయన సమర్థించడానికి నేను రాలా. బట్ ఇలాంటి మాటలు మాట్లాడితే వాళ్ళని వదిలేయచ్చా? నారాసుర రక్త చరిత్ర అని గొడ్డలు పెట్టారు డైరెక్ట్గా చేతిలో ఉదయాన్నే. రాత్రి మూడు గంటలకు ఎప్పుడో మధ్యలో రెండు రెండు నాలుగు మధ్యలో హత్య జరిగింది వివేకానంద రెడ్డిది. పొద్దున్న ఎడిషన్లో చూస్తే నారాసుర రక్త చరిత్ర అంటూ ఎడిటోరియల్ వేసేశారు. ఆయన నిద్ర లేచి ఆయనకన్నా పూర్తిగా తెలుసో లేదో తెలియదు వార్త, పేపర్లో వచ్చేసింది నారాసుర రక్త చరిత్ర మొత్తం అందరిది కూడా దాంట్లో పెట్టి. మరి దాని మీద కేసు పెట్టొద్దా? పింక్ డైమండ్ మీద, ముప్పై మూడు మంది కమ్మ డిఎస్పీల మీద, డాక్టర్ సుధాకర్ని హత్య చేసిన దాని మీద, ఓం ప్రతాప్ హత్య మీద, లేదంటే శిరోమండనం చేసి చేయలేదన్న దాని మీద, ఇలా ఎన్నో కేసులు ఉన్నాయి కదా దళితుల మీద చేసినటువంటి దాడులు. వీటన్నిటికి సంబంధించి కేసులు పెట్టాలి కదా, మరి వదిలేయకూడదు కదా వీళ్ళని. అలాగే మార్ఫింగ్ చేసి వీటన్నిటి మీద కూడా పెట్టాలి కదా. At the same time Jaganmohan Reddy గారి మీద కూడా ఇలాంటి మాటలు చాలామంది మాట్లాడారు, వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాలి, తప్పులేదు. ఇలాంటి తప్పుడు కోతలు కూసిన వాళ్ళు, తప్పుడు ప్రచారం చేసిన వాళ్ళ మీద కేసు పెట్టడంలో ఎటువంటి మొహమాటం లేదు. అది నేను ఆ విషయంలో నేను జగన్మోహన్ రెడ్డి గారిని కూడా సమర్థిస్తా. కానీ మనమే దగ్గరుండి తప్పుడు ప్రచారాలు చేయిస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా సమర్థించాలి? వారి సోషల్ మీడియాలోనే కదా ఇవన్నీ వచ్చింది, వాళ్ళ వాళ్ళ కార్యకర్తలుగా చేసింది, జడ్జిలకు ఉద్దేశాలు ఆపాదించింది వాళ్ళే, ఏకంగా జడ్జిల మీద చాలా దిగజారుడు వ్యాఖ్యలు చేసింది జగన్మోహన్ రెడ్డి గారి కేసు ఇప్పటికీ నడుస్తోంది. ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. అలాగే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరినన్నా మీరు విమర్శించాలి అంటే, లేదు ఎవరన్నా గట్టిగా మాట్లాడినప్పుడు ఖండించాలి, వాళ్ళకి కౌంటర్ ఇవ్వాలి అంటే నోరేసుకుని పడిపోవడం కాదు బూతులతోటి. డెఫినెట్గా మేము బూతులే మాకొచ్చు, మా పరిభాష అదే అంటే ఎవడో ఒప్పుకోడు, వాళ్ళ మీద కూడా కేసులు పడతాయి. సో ఎవరో అతీతం ఏం కాదు. నిన్న ఏ ముహూర్తాన్ని చెప్పానో కానీ కేసులకు నేను కూడా అతీతం కాదని ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి వార్నింగ్ అయితే వచ్చింది. అయితే దీని మీద జర్నలిస్టులు చాలామంది మాట్లాడేది ఏంటంటే, ఇప్పటికీ చెప్తున్నారు, ఏం చెప్తున్నారు, ఒక ఒకనొక యూట్యూబ్ ఛానల్ అధినేత, గతంలో ఒక పెద్ద శాటిలైట్ ఛానల్లో పనిచేసినటువంటి వ్యక్తి మాట్లాడుతూ దీనికి సంబంధించి పేరు వద్దులేండి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ ఓటమికి సోషల్ మీడియా కూడా ప్రధాన కారణమని చంద్రబాబు గుర్తించారు. అందుకే రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి వందల యూట్యూబ్ ఛానళ్లతో వేల మంది సోషల్ మీడియా కార్యకర్తలతో ఐటీడీపీ అని ప్రత్యేకంగా వింగ్ ఏర్పాటు చేసి మరి విరుచుకుపడ్డారు. వైసీపీ ఓడిపోయింది, ఇప్పుడు తాము అధికారంలో ఉన్నాం. తప్పులు అధికారంలో ఉన్నవారే చేస్తారు.
ఈ పాయింట్ గుర్తుపెట్టుకుని తర్వాత మాట్లాడదాం. వాటినే ఎక్కువగా నెటిజన్లు ప్రశ్నిస్తూ ఉంటారు. అదే జరిగితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఫలితం మళ్ళీ తిరగబడుతుందని చంద్రబాబు భావిస్తూ ఉండొచ్చు. అందుకే ఈ దేశంలో ప్రధాని కానీ మరే సీఎం కానీ చేయని వ్యాఖ్యలు చంద్రబాబు చేస్తున్నారు. నేరుగా ప్రెస్ మీట్ పెట్టి మరీ సోషల్ మీడియాకి వార్నింగ్ ఇస్తున్నారు. చట్టం తెస్తాము, ఎంతవరకైనా వెళ్తామని వార్నింగ్ ఇస్తున్నారు. జగన్ హయాంలో ఎక్కడైనా ఒకరిద్దరు సోషల్ మీడియా వారిపై చర్యలు తీసుకుంటే ప్రజాస్వామ్యం ఎక్కడా అని ప్రశ్నించిన టీడీపీ ఇప్పుడు ఏకంగా చెప్పి మరీ సోషల్ మీడియాను కంట్రోల్ చేస్తామంటుంది. నేను స్టార్టింగ్లోనే చెప్పా, సోషల్ మీడియాని కంట్రోల్ చేయడం అంటే ఇప్పుడు ఇందాక ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో సోదరులు ఒకటి అడిగారు, ఏంటి అని చేస్తే, అయ్యా మాది మదనపల్లి నుంచి రామసముద్రం అనే ఊరు, మధ్యలో రెండు లైన్ల రహదారి మాకు ఎందుకు ఇప్పటి వరకు సంక్షేమం కాలేదు, ఎందుకు అది పూర్తి అవ్వలేదు అనే దాని మీద మీరు మీ విశ్లేషణ ఒకసారి చెప్పండి, మా బాధని ప్రభుత్వం దృష్టికి కూడా మీరు తీసుకెళ్ళండి అంటూ కోరారు. ఇరవై ఏళ్ళు అవుతోంది, ఇప్పటికీ సరైనటువంటి రోడ్డు లేదు అంటూ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏం చేశాయి? అది ఉమ్మడి రాష్ట్రం కావచ్చు, విభజిత రాష్ట్రం కావచ్చు, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారు రెండోసారి ముఖ్యమంత్రి ఇప్పుడు, మరి అప్పుడు ఏం చేశారు? ఇది ప్రశ్నించడం తప్పు కాదు. ఇలాంటి వాళ్ళ మీద కేసులు లేవండి. అయ్యా మా ఇంటికి మా మా ఊరికి రోడ్డు లేదు, మా ఇంటికి నల్లా రాలేదు, మేము కంప్లైంట్ ఇచ్చినా కూడా మా అధికారులు ఇక్కడ పనిచేయట్లేదు, మీ ప్రభుత్వంలో వీళ్ళ పనితీరు ఇదేనా అని ప్రశ్నిస్తే తప్పు లేదండి. దీని మీద ఎటువంటి కేసులు ఉండవు. కానీ దిగజారుడు రాజకీయాలు చేస్తూ జరగనటువంటి ఒక తప్పుని తప్పు జరిగిపోయింది అంటూ ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తూ అబద్ధాన్ని ప్రచారం చేస్తున్నారు చూసారా, అలాంటి వాళ్ళ అరెస్టులు, ఆ ఇంక్లూడింగ్ యూట్యూబ్ ఛానల్స్ కూడానండి, ఇంక్లూడింగ్ యూట్యూబ్ ఛానల్స్ కూడా ఎవరైతే విశ్లేషణ చేస్తున్నారో నాకులాగే నేను నిన్న చెప్పుకున్నట్టే నాతోటే మొదలు పెట్టాలి. నేను పొరపాటున మాట్లాడినా ప్రభుత్వం మీద కావచ్చు, ఎవరి మీదైనా అనుచితంగా తప్పుడు వ్యాఖ్యలు, వాళ్ళ తప్పు లేకుండా వాళ్ళ పొరపాటే లేకుండా నేను చేసిన ఖచ్చితంగా నా మీద కేసు ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. అదే చంద్రబాబు నాయుడు గారు చెప్పింది. ఇంకోటి ఏంటి ఇక్కడ, దేశంలో ప్రధాని కానీ మరే సీఎం కానీ చేయని వ్యాఖ్యలను చంద్రబాబు చేస్తున్నారు. అధికారంలో ఉన్నాము, తప్పులు అధికారంలో ఉన్నవారే చేస్తారు. అధికారంలో ఉన్నవాళ్ళే తప్పులు చేస్తారా? అధికారంలో ఉన్నవాళ్ళు మాత్రమే తప్పులు చేస్తారా? ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు ఎవరు తప్పులు చేయరా? తప్పుడు ప్రచారం చేయడం అనేది తప్పు కాదా? మరి సదరు సీనియర్ జర్నలిస్ట్ గారికి తెలియలేదా? చాలా చక్కటి వ్యాసం రాసుకొచ్చారు, ఇంకేముంది సోషల్ మీడియాని కట్టడి చేయడానికి ఇలా పెట్టేస్తున్నారంటూ. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా పోయిందా అధికారంలో ఉన్న వాళ్ళే తప్పులు చేస్తారని? అంటే ఇండైరెక్ట్గా చెప్పేది, గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు, మొత్తం అధికారంలో ఉండి చేసిందంతా కూడా తప్పే అని సర్టిఫికేషన్ ఇస్తున్నట్టుగా ఉంది అక్కడ. మరి ఒకవేళ అదే నిజమైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళ మీద కక్ష సాధించుతున్నాడు అన్నది నిజం అవుతుంది అప్పుడు. మరి వీళ్ళేమో మేము అటువంటి పనులు ఏం చేయలేదు అంటూ మాట్లాడుతున్నారు. ప్రజలకు తెలుసు కదా ఏం జరుగుతోంది అనేది, ప్రజలు చూసుకుంటారు ఆ విషయాన్ని. దానికి సంబంధించి ప్రభుత్వం వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తే సరిపోతుంది. సో అందులో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు ఈ విధమైనటువంటి వార్నింగ్ ఇచ్చారు. ఇష్టం వచ్చినట్టు రాతలు రాయడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, బూతులు తిట్టడం, మహిళల్ని అసభ్యకరంగా వ్యాఖ్యానించడం, ఉద్దేశాలు ఆపాదించడం, ఇలాంటివన్నీ ఎవరు చేసినా కూడా ఎక్కడున్నప్పటికీ కూడా తీసుకొచ్చి జైల్లో వేస్తామని చెప్పి చాలా స్పష్టంగా దీని మీద నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయాన్ని గతంలో ఎందుకు తీసుకోలేదు, ఇప్పుడు మాత్రమే ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అన్న దాని మీద నిజంగా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.